deepseek అనేటువంటిది చైనా సృ చైనా కంపెనీ సృష్టించినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి ఒక యాప్. ఈ యాప్ ఇవాళ అమెరికాని కుదిపేస్తూ ఉంది. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇప్పటి వరకు మోనోపోలీగా ఉన్నటువంటిది అమెరికా. ఈ అమెరికా మోనోపోలీని బద్దలు కొట్టినటువంటిది ఈ deepseek అనేటువంటిది. రెండవది, ఇందులో కూడా చాలా సదుపాయాలు ఎక్కువ ఉన్నాయి. అందువల్ల ఇది బాగా అమెరికన్ని అమెరికాని షేక్ చేసింది. నెంబర్ వన్గా ఇవాళ వరల్డ్లో యూజ్ చేసి, ఇంక్లూడింగ్ అమెరికన్స్ యూజ్ చేసేటువంటి దాంట్లో ఈ deepseek అనేది ముందుంది అని చెప్పని ఎప్పుడైతే డిక్లేర్ అయిందో ఆటోమేటిక్గా అమెరికన్ షేర్స్ అనేటువంటివి billions of dollars share market పడిపోయింది, బాగా దెబ్బతింది షేర్ మార్కెట్ అనేటువంటిది. ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్కి వాళ్ళకి, ట్రంప్కి వీళ్ళకి అసలు చైనా మీద వాటి మీద కోపం కోపంగా తయారైంది. సరే, ఈ కోపతాపాలు ఇవన్నీ ఎలా ఉన్నా ఎందుకు అది అమెరికాని షేక్ చేయగలిగింది అంటే ఒకే ఒక కారణం, రెండు వ్యవస్థల మధ్య ఉన్నటువంటి తేడా ఇందులో కనిపిస్తుంది. మొదటిది, అమెరికాలో తయారైనటువంటివి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటివి కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా డిఫరెంట్ పెద్ద పెద్ద కంపెనీలు తయారు చేసినటువంటివి. అది ఏ సమాచారాన్ని ఇస్తుంది అని చెప్పానంటే, వాళ్ళు ఎంతవరకు అయితే అందుట్లో లోడ్ చేయగలిగారో, అందుట్లో నిక్షిప్తం చేయగలిగారో ఆ సమాచారాన్ని మాత్రమే అది ఇస్తుంది. కొత్త సమాచారము, ఫర్దర్ సమాచారం అందుట్లో యాడ్ అవ్వాలంటే ఆ కంపెనీలు చేయాల్సింది, ఇంకెవరు చేయడానికి వీలు లేదు. ఇది అందులో ఉన్నటువంటిది. కానీ ఇందులో డీప్ సీక్లోకి వచ్చేటప్పటికి ఇది ఓపెన్ సోర్స్ కోడ్. ఈ ఓపెన్ సోర్స్ కోడ్ కావడంతో వీళ్ళు ఏంటంటే ఎవరైనా సరే IT తెలిసినటువంటి వాళ్ళు, యాప్ తయారు చేయగలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే దీంట్లో దీన్ని మరింత మరింత మరింతగా మెరుగుపరుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎవరైనా మెరుగుపరచవచ్చు, డెవలప్ చేయొచ్చు. అందువల్ల ఇదొక ప్రధానమైనటువంటి అంశం ఇందుట్లో ఇమిడి ఉంది. రెండవది, అమెరికాలో తయారు చేసినటువంటి వాటికి అవి బిలియన్స్ ఆఫ్ డాలర్స్ వాళ్ళు ఖర్చు చేశారు. ఎందు అంత ఖర్చు చేసి ఆ కంపెనీలు ప్రభుత్వం దగ్గర నుంచి కూడా ఐదు వందల మిలియన్లు ఏమంతో తీసుకున్నాయి ప్రభుత్వం నుంచి కూడా. వాళ్ళు దాన్ని డెవలప్ చేసి ప్రపంచంలో మేము నిలుపుతున్నాం అగ్రగామిగానని చెప్పడానికి. ఎప్పుడైతే ఇక్కడ ఈ కంపెనీ ఇది తయారు చేసినటువంటిది, deepseek తయారు చేసినటువంటిది చైనాలో ఒక చిన్నపాటి స్టార్టప్ కంపెనీ. ఆ స్టార్టప్ కంపెనీ తయారు చేసింది. అది కనీసం వన్ మిలియన్ డాలర్స్ కూడా ఖర్చు పెట్టలేదు అది.
ఇంకా తక్కువ ఖర్చులని అది దాన్ని తయారు చేసి ప్రపంచం మీదకి దాన్ని వదిలేదు. అందువల్ల ఒకటి ఓపెన్ సోర్స్ కోడ్ కావటం, రెండో అంటే ఎవరైనా దాన్ని అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళడానికి వీలు కలిగి ఉండటం, నంబర్ టూ అది తక్కువ ఖర్చుతో అవటం. ఈ రెండు కూడా ఈ అమెరికా వ్యవస్థకి ఇటు చైనా వ్యవస్థకి మధ్యన వ్యత్యాసాన్ని ఎక్కువ చూపించింది. ఎందుకంటే చైనా వ్యవస్థ పది మందికి ఉపయోగపడాలనేటువంటి వ్యవస్థ, అందుకని చెప్పని వాళ్ళు ఓపెన్ సోర్స్ కూడా తయారు చేయగలిగారు. వీళ్ళేంటి, ఇది ఎప్పుడు కూడా ఓపెన్ సోర్స్ కోడ్ కాదు ఇది. వీళ్ళు ఎప్పుడు కంపెనీ మోనోపోలీ ఉండాలి, అంటే పెట్టుబడిదారుల యొక్క గుత్తాధిపత్యం ఉండాలి. అందుకని అవన్నీ కూడా సీక్రెట్ కోడ్స్తో వాళ్ళు తయారు చేసుకొని ఉంచుకుంటారు అన్నమాట. ఇది దానికి ఆ వ్యవస్థకి ఈ వ్యవస్థకి ఉన్నటువంటి తేడా. అందుకనే ఇవాళ అది ఆ మార్కెట్లో అగ్రగామిగా నిలబడగలిగింది. సరే, వాళ్ళిద్దరి ఈ విషయాలు ఎలా ఉన్నా మరి ఒకవైపు అమెరికా వాడు అన్ని తయారు చేయగలిగాడు, రెండో వైపు దాన్ని బద్దలు కొడుతూ చైనా వాడు ముందుకు వెళ్ళగలిగాడు. కానీ ఇక్కడ మన పరిస్థితి ఏంటి? భారతదేశం IT నిపుణులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. మేము చాలామందిని అసలు IT వాళ్ళని ప్రపంచానికి, ముఖ్యంగా అమెరికాకి మేము ఎక్స్పోర్ట్ చేస్తున్నాము ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. మా వాళ్ళు చాలా తెలివి కలిగినటువంటి వాళ్ళు, మా సత్యనారాయణను చూడు, లేకపోతే మా సుందర పిచ్చాయిని చూడు అని చెప్పని వీళ్ళందరినీ కూడా మనకి చూపిస్తుంటారు. నిజంగా కూడా ఇంతమంది వెళ్తున్న మాట కూడా నిజమే. కానీ ఫ్యాక్ట్ ఏంటి, అమెరికా వాళ్ళు రీసెర్చ్ చేసి అమెరికా వాళ్ళు ఏదైతే అమెరికన్ కంపెనీలు ఏదైతే ఇచ్చినాయో వాటిని మాత్రమే చదువుకొని వాటిని మాత్రమే వాళ్ళకు ఉద్యోగుల్నిగా మనం పంపుతున్నాం వీళ్ళందరినీ ఇక్కడి నుంచి. అంతేగాని వీళ్ళని రీసెర్చ్ స్కాలర్స్గా రీసెర్చ్ చేసేవాళ్ళుగా మనం పంపటంలా. మనకు పంపుతున్నటువంటి వాళ్ళంతా వాళ్ళకు ఉద్యోగాలు చేసి పెట్టేవాళ్ళు. ఆనాడు బ్రిటిష్ వాడి దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా మన పని ఏంటంటే ఉద్యోగులు సప్లై చేయటం, అంతేగాని రీసెర్చ్ చేసి రీసెర్చ్ చేయడానికి పంపేవాళ్ళు. పోనీ మన దేశంలోనన్నా చేస్తున్నామంటే మన దేశంలో రీసెర్చ్ అంతా అసలు ఉన్న కొద్దిపాటి రీసెర్చ్ని కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు వచ్చిన తర్వాత దాన్ని కంపు కంపు చేసి చివరికి అసలు రీసెర్చ్ అనేటువంటి దాదాపు లేకుండా చేసేసారు. ఇది పరిస్థితి. అందువల్ల మనకి రీసెర్చ్ లేకపోవడం ప్రధానమైనటువంటి కారణం. ఇంకో కారణం ఏంటంటే చైనా ఎందుకు ముందుకెళ్ళింది అంటే చైనాలో రీసెర్చ్ ఉంది. రీసెర్చ్ ఉండడం ఒక్కటే కాదు, ఆ రీసెర్చ్కి దోహదపడినటువంటి అంశం కూడా ఎకనామిక్ ప్రెషర్ కూడా అక్కడ ఉంది. వాళ్ళు ఏమిటి అంటే మనం జాగ్రత్తగా గమనిస్తే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వాళ్ళకి స్వతంత్రం వచ్చింది. అంటే మనకంటే రెండు సంవత్సరాల తర్వాత వచ్చింది. అక్కడి నుంచి వాళ్ళు చేసినటువంటి పని ఏమిటి అని చెప్పానంటే, వాళ్ళు ఎకనామిక్స్ని కరెక్ట్గా ఫాలో అయ్యారు. అక్కడ ఉండేటువంటి కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఎకనామిక్స్ని కరెక్ట్గా ఫాలో అయ్యారు. ఎకనామిక్స్ ఏంటి? ఎకనామిక్స్ ఏం చెబుతుందంటే, ప్రైమరీ సెక్టార్ అంటే అగ్రికల్చరల్, సెకండరీ సెక్టార్ అంటే ఇండస్ట్రీస్, టెర్షియరీ సెక్టార్ అంటే మన సర్వీస్ సెక్టార్. ఇందులో ముందు అగ్రికల్చరల్ సెక్టార్ డెవలప్ అయితే అగ్రికల్చరల్ సెక్టార్లో వచ్చేటువంటి సర్ప్లస్ అది ఒక కొనుగోలు శక్తి, ప్రజల కొనుగోలు శక్తిని విపరీతంగా పెంచుతుంది. పెంచినప్పుడు ఆటోమేటిక్గా నాకు ఫలాని వస్తువు కావాలి, ఫలాని వస్తువు కావాలనే డిమాండ్ పెరుగుతుంది. ఆ డిమాండ్కి అనుగుణంగా పరిశ్రమలు ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, పరిశ్రమలు అంటే మ్యానుఫ్యాక్చరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అనేటువంటిది బాగా డెవలప్ అవుతుంది. ఈ రెండు డెవలప్ అయితే వీటికి అనుగుణంగా అని అనివార్యంగా సర్వీస్ సెక్టార్ కూడా దానికి అనుగుణంగా డెవలప్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇందుట్లో కీ రోల్ ఏంటి? Agricultural sector. వాళ్ళు ఏం చేశారు? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వాళ్ళకి స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు చేసింది మొదట అగ్రికల్చర్ మీద పెట్టారు. దాదాపు మీరు గనక గమనిస్తే పంతొమ్మిది వందల ఎనభై ఎయిటీస్ వరకు కూడా చైనా పెద్ద ముందేం కనపడదు, ప్రపంచ దేశాల్లో ముందుగా ఏం కనపడదు. పైగా పంతొమ్మిది వందల తొంభైలో కూడా అంతంత మాత్రంగా ఒక మాదిరిగా స్టార్ట్ అయింది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో మనం వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో చేరితే మనం తీసుకెళ్ళి చేరి జాయిన్ చేసేసారు. ఆ రోజున మనం ఒక రకంగా చెప్పాలంటే జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్ళి జాయిన్ చేశారా అన్నట్టుగా బై ప్రెషర్ తీసుకెళ్ళి జాయిన్ చేశారు. కానీ అన్ని చైనా వాడు నేను చేరతాను రా బాబు అన్న చేరనివ్వాల. చివరికి ఆడు రెండు అటు చేసి ఇటు చేసి రెండు వేల ఒకటిలో కానీ వాడిని చేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే పెట్టుబడిదారులకు తెలుసు చైనా వాడిని చేర్చుకుంటే ఏమవుద్దో అని, అందుకని చైనా వాడిని చేర్చుకోవాలి. కానీ తర్వాత అనివార్యంగా చేర్చుకోవాల్సి వచ్చింది. ఇది వాళ్ళు అగ్రికల్చర్ల మీద బాగా డెవలప్ చేసి దాని మీద రీసెర్చ్ చేసి చివరికి ఎకరానికి తొంభై బస్తాలు పండించగలిగినటువంటి, హెక్టార్కి తొంభై బస్తాలు పండించగలిగినటువంటి అగ్రికల్చర్గా డెవలప్ చేసి అన్ చేయడం వల్ల జరిగింది ఏమిటి? అందరికీ ముందు తిండి పెట్టగలిగారు. అందరికీ తిండి పెట్టగలిగిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ శ్రమకు వచ్చేటువంటి సర్ప్లస్లో ఇండస్ట్రీస్ పా పారిశ్రామిక వస్తువులకి డిమాండ్ పెరిగింది. ఆ డిమాండ్ పెరిగినప్పుడు ఆ ఇండస్ట్రీని వాళ్ళ ఇండస్ట్రీని డెవలప్ చేయడంతో పాటుగా ప్రపంచ ఇండస్ట్రీని కూడా పిలిచారు. ప్రపంచ ఇండస్ట్రీని పిలిచి ఏం చేశారు వాళ్ళు? వాళ్ళు ఏం పిలిచారు? ఐటీని పిలవాల. వాళ్ళు పిలిచింది ఏంటి? మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ని పిలిచారు. ప్రపంచం నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ రావడం మొదలైంది. రావడం మొదలైన తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ విపరీతంగా పెరిగినాయి. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ విపరీతంగా పెరిగితే ఆటోమేటిక్గా ఉద్యోగాలు కూడా పెరుగుతాయి, ఉపాధి కూడా పెరుగుతుంది. ఉపాధి పెరిగేటప్పుడు మరింత డిమాండ్ అనేటువంటిది క్రియేట్ అవుతుంది. దీనికి అనుగుణంగా సర్వీస్ సెక్టార్ వాళ్ళు ఇప్పుడు డెవలప్ చేయగలిగారు.
ఇది క్రమం వాళ్ళు చేసినటువంటిది. కానీ మన దేశంలో ఏం చేశారు, మొదట్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత అగ్రికల్చర్ మీద మన వాళ్ళు కూడా దృష్టి పెట్టారు. కానీ ఆ తర్వాత నైంటీస్ వచ్చేటప్పటికి అది మారిపోయి మనం అగ్రికల్చర్లో పూర్తిగా దేశవ్యాప్తంగా సమృద్ధిని సాధించకముందే ఆటోమేటిక్గా మన వాళ్ళు ఇండస్ట్రియల్ సెక్టార్ మీద పడ్డారు. ఇండస్ట్రీ కూడా పడి అదన్నా చేశారంటే అది కూడా చేయలే. ఇమీడియట్గా మొత్తంగా నైంటీస్లో మన వాళ్ళు ఎంచుకున్నటువంటిది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి బదులుగా వాళ్ళు ఎంచుకున్న మన వాళ్ళు ఎంచుకున్నటువంటిది IT sector, అంటే సర్వీస్ సెక్టార్ని ఎంచుకున్నారు. సర్వీస్ సెక్టార్ని ఎంచుకోవడం వల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు ఏమని, మాకు హైదరాబాద్ని డెవలప్ చేసింది నేనే, నేను ఆనాడు ఐటీని పెడుతుంటే నవ్వారు, కానీ ఈ రోజున ఎంతమందికి ఉపాధి పొందారు, ఇప్పుడు andhrapradesh ని కూడా నేను ai హబ్గా తయారు చేస్తాను అని చెప్పని ఆయన చెప్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటి, ఆయన చెప్పిన దాంట్లో ఒక నిజం కూడా ఉంది. ఆయన హైదరాబాద్నే చేశాడు, కానీ ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా ప్రాంతాలు డెవలప్ చేయలే, మిగతా ప్రాంతాలు అలాగే ఉండిపోయినాయి. ఇవాళ హైదరాబాద్లో ఆ రోజున ఉన్నటువంటిది ఎనభై లక్షల జనాభా ఉన్నారు, డెబ్బై నుంచి ఎనభై లక్షల జనాభా ఉన్నారు. కానీ ఇది విడిపోయే నాటికి. కానీ మన మొత్తం ఉమ్మడి రాష్ట్రం జనాభా ఎంత, సుమారుగా ఆరు కోట్ల పైన ఉంది. అంటే మిగతా వాళ్ళందరూ మిగతా ప్రాంతంలో ఉన్నారు. అన్ని ప్రాంతాలు డెవలప్ కన్నా హైదరాబాద్ ఒక మీద పెట్టిన హైదరాబాద్ను చూడండి ఎట్ట కుదురుతుంది, మిగతా ప్రాంతాల అభివృద్ధిని గురించి మాట్లాడకుండా. ఆ మిగతా ప్రాంతాల అభివృద్ధి రావాలి అని చెప్పానంటే ఏం కావాలి, అన్ని ప్రాంతాల అభివృద్ధి చెందాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ రావాలి. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ని మనం ఎంచుకోవాలి. మనం ఐటీని ఎంచుకొని IT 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 మీద పడ్డాం. ఇప్పుడు రాష్ట్రం విడబడిపోయిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటి, నేను artificial intelligence హబ్గా తయారు చేస్తాను అంటాడు. అంటే దాని నుంచి కూడా నేర్చుకోలేదు పాఠం ఈయన. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా తయారు చేస్తే ఏమవుతుంది, అసలు artificial intelligence తయారు చేసిన వాళ్ళే చెప్తున్నారు దీనివల్ల ఉపాధి ఉండదురా బాబు పోతుంది అని చెప్పని వాళ్ళే చెప్పారు. వాళ్ళే చెప్తుంటే ఈయనేం చెప్తుంటాడు, మనకి ఉపాధి బాగా పెరుగుద్ది artificial intelligence వల్ల అని చెప్పని ఈయన చెప్తూ ఉంటాడు. ఇప్పుడు హైదరాబాద్లో IT రంగంలో ఉపాధి పొందుతున్నటువంటి వాళ్ళు ఎవరు, అంతా ఆంధ్రులేనా? అంటే ఉమ్మడి ఉమ్మడి ఆంధ్ర నేను అనేది వాళ్ళు ఆంధ్రులేనా? కాదు, అనేక రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు అందరూ కూడా అక్కడ ఉపాధి పొందుతున్నారు. అంతా కలిపినా కూడా ఇవాళ కోటి జనాభా అమెరికా హైదరాబాద్. అట్లాగే ఇప్పుడు ఇక్కడ ai పెడితే ai వల్ల ఎక్కడెక్కడో నిపుణులు వస్తారు, చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ దానివల్ల మిగతా ప్రాంతాలకు ఏం ఒరుగుతుంది? ఇది రావాలంటే మ్యానుఫ్యాక్చరింగ్ కావాలి. మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ రావాలి అంటే ఆటంకం ఏమిటి అంటే ప్రజల కొనుగోలు శక్తి పెరగాలి. ప్రజల కొనుగోలు శక్తి పెరిగి వస్తువులు కొంట మొదలు పెడితే కానీ ఇండస్ట్రియల్ ప్రొడక్షన్కి డిమాండ్ పెరగదు. డిమాండ్ పెరిగితేనే ఎవడైనా ఇండస్ట్రీ పెడతాడు. ఈ డిమాండ్ పెరగాలి అని చెప్పాను నేనంటే అగ్రికల్చర్ సెక్టార్ని డెవలప్ చేయాలి. ఇప్పుడు అగ్రికల్చర్ సెక్టార్ ఇప్పుడు కూడా మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఉన్న భూములు కూడా రియల్ ఎస్టేట్కి మార్చటం, ఆ ఉన్న భూములు కూడా తీసుకెళ్ళి వాళ్ళకి వీళ్ళకి వేలాది ఎకరాలు అప్పచెప్పటం, ఈ పనులు చేస్తున్నారు తప్ప దానివల్ల ఉపాధి పెరుగుతుంది కూడా ఏమీ లేదు. కానీ అగ్రికల్చర్ సెక్టార్ని కనుక బాగా పెంచి మంచి మంచి మన అన్ని రకాలైనటువంటి నీటి వస్తువులు అవన్నీ కల్పించి బాగా పెంచితే ఆటోమేటిక్గా ఇక్కడ సర్ప్లస్ వస్తే ఇండస్ట్రీకి ఆటోమేటిక్గా డిమాండ్ ఏర్పడుద్ది. నువ్వు పిలవక్కర్లా, వాళ్ళే వచ్చి పెడతారు ఇక్కడ. కాబట్టి మనం ఎంచుకున్నటువంటిది సర్వీస్ సెక్టార్ని ఎంచుకున్నాం. ఎంచుకోవటం వల్ల మనం నష్టపోయాం. మనకి ఇక్కడ ఏం జరగట్లేదు, రీసెర్చ్ కూడా జరగట్లేదు. కానీ చైనా వాడు ఏం చేశాడు, ముందు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని వాళ్ళు ఇన్వైట్ చేశారు. మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో వాళ్ళు బాగా డెవలప్ చేసుకున్నారు. కొత్త కొత్త technology అంతా కూడా వాళ్ళు ఇంబైబ్ చేసుకోగలిగారు. వాళ్ళు వాళ్ళు చేసుకోవడం వల్ల అది చైనా అనేటువంటిది సాధించింది. దానికి అనుగుణంగా IT వాళ్ళకు కూడా వచ్చింది. IT ప్రపంచంలో వాళ్ళ తప్పదు. IT వచ్చిన తర్వాత ఐటీలో కూడా వాళ్ళు ఈ రోజున అగ్రగామిగా నిలవడానికి ఒక ప్రయత్నం చేశారు, నిలబడగలిగారు. ఇది పరిస్థితి. కాబట్టి వాడు ఐటీలో అగ్రగామిగా నిలబడగలడు, అలాగే త్రీ గోర్జెస్ లాంటి డ్యాములు నిర్మించడంలో అగ్రగామిగా నిలబడగలడు, హై స్పీడ్ రైళ్ళను తయారు చేయడంలో అగ్రిగా అగ్రగామిగా నిలబడగలడు, అందరికీ ఫుడ్ పెట్టడంలో అగ్రగామిగా నిలబడగలడు. వాళ్ళన్నింటిలో సాధించగలిగారు. కానీ మనం అందరికీ ఫుడ్ పెట్టలేని పరిస్థితి ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, ఈ రోజున నిరుద్యోగం కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. ఈ రోజున నిరుద్యోగం అనేటువంటిది చివరికి ఉద్యోగులు సరఫరా చేసే చదువులుగా, ఉద్యోగులు సరఫరా చేసే వాళ్ళుగా తయారయ్యాం తప్ప రీసెర్చ్ మొత్తాన్ని, ఉన్న రీసెర్చ్ని కూడా ధ్వంసం చేసుకునేటువంటి పరిస్థితిలో మనం పడిపోయాం. ఇది పాలకులు ఆలోచించాలి, ప్రజానీకం కూడా ఇది ఆలోచించాలి. ఎందుకు చైనా వాడు అలా డెవలప్ అయ్యాడు, అమెరికన్ డి అంటే డి అనగలుగుతున్నాడు, మనం ఎందుకు లేకపోయాము అని చెప్పానంటే వీళ్ళు ఎంచుకున్నటువంటి విధానం తప్పు. వీళ్ళు అగ్రికల్చర్ని డెవలప్ చేయాల్సింది. అగ్రికల్చర్ని డెవలప్ చేసి అగ్రికల్చర్ని మిగులు కనుక అందరికీ రాగలిగితే ఆ తర్వాత ఇండస్ట్రీస్ వస్తే ఇండస్ట్రీస్ నుంచి సర్వీస్ కూడా డెవలప్ అవుతుంది. ఇది వాస్తవం. ఈ పరిస్థితిని ప్రజానీకం కూడా ఈ రోజున దీని గురించి ఆలోచించి ఆటోమేటిక్గా మనం ఈ ప్ర ప్రభుత్వాల మీద కూడా ఈ అగ్రికల్చర్లకు సంబంధించినటువంటిది డెవలప్ చేయడానికి ప్రెషర్ అనేది పెట్టాలి. రెండు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి ప్రెషర్ అనేటువంటిది మనం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.